హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వచ్చేసి ఇంకా అమ్మ, నేను, మా తమ్ముడు, అలాగే ఇంకా మా వారైతే ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. మేమైతే ఎర్రగొండపాలెం, తిరుపతి నుంచి ఎర్రగొండపాలెంకి మేము బస్సులో అయితే బయలుదేరాము. ఇంకా అమ్మ వాళ్ళు అయితే ఆల్రెడీ ఇంకా మా కోసం వెయిట్ చేస్తున్నారు ఎర్రగొండపాలెంలో బస్ స్టాండ్లో అనమాట. ఇంకా మేము వచ్చేసరికి కొంచెం లేట్ అయింది, ట్రాఫిక్ ఉంది కాబట్టి. అది కాక కొంచెం మనం వెళ్ళే దారి కూడా కొంచెం కరెక్ట్గా లేదు, అది అంత వరస్ట్గా ఉందన్నమాట. ఇంకా మధ్యలో అయితే హైదరాబాద్ వెళ్ళే ముందు అంటే వాళ్ళు మధ్యలో తీసుకున్నారు స్నాక్స్ ఐటమ్స్, ఇంకా స్వీట్స్ కానివ్వండి, అలాగే ఇంకా హాట్ కానివ్వండి, రెండు అయితే వాళ్ళు తీసుకొచ్చారనమాట. ఇంకా మా తమ్ముడు అయితే ఏదో ఒకటి తింటూ వెళ్ళొచ్చు కదా అని మధ్యలో అయితే స్నాక్స్ అయితే తీసుకొచ్చి పెట్టేశారు మేము రాకముందు. ఇంకా అలాగే నేను వచ్చేటప్పుడు అయితే ఇంకా మామూలుగా నేను కూడా తీసుకొచ్చాను స్నాక్స్ ఐటమ్ అనమాట, ఇంట్లోనూ ప్రిపేర్ చేసుకొని. ఇంకా అలాగే ఇంకా ఇక్కడ నుంచి అయితే బయలుదేరాము. డ్రైవింగ్ సీట్లో వచ్చేసి ఇంకా మా పెద్ద తమ్ముడు అయితే డ్రైవింగ్ సీట్ తీసుకున్నాడు అనమాట. ఇంకా మా వారైతే పక్కన రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు. ఇంకా మధ్యలో అయితే డ్యామ్ అయితే వచ్చేసిందండి సగం దూరం మాటలలోనే. ఇంకా అక్కడ నుంచి కొంచెం క్లైమేట్ అనేది చేంజ్ అయిందనమాట. చాలా అంటే చాలా కూల్గా ఉంది వెదర్ అయితే, సూపర్గా ఉంది అసలు. నిజంగా వెళ్ళేటప్పుడు అయితే మేము విండోస్ అసలు ఓపెన్ చేయలేదు, కాకపోతే బయట నుంచి మాకు అర్థమైపోతుంది అంత క్లైమేట్ అంత చేంజ్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి డ్యామ్లో వాటర్ లెవెల్స్ అనేవి కొంచెం లైట్గా తక్కువగానే ఉన్నాయి, ఎక్కువగా అయితే ఇంకా వదలలేదండి. అండ్ ఇంకొకటి వచ్చేసి మేము వెళ్ళే ముందు కొంచెం లైట్గా చినుకులు అనేవి స్టార్ట్ అయ్యాయి అన్నమాట, అందుకే కొంచెం బ్లర్గా కనిపిస్తుంది మిర్రరు. ఇంకా వెళ్ళే కొద్దీ కొంచెం వెదర్ అనేది చాలా కూల్గా ఉంటుందన్నమాట. ఇంకా మార్నింగే బయలుదేరదాం అనుకున్నాం కానీ మార్నింగ్ కొంచెం కుదరలేదండి. ఇంకా ఇంట్లో బట్టలు సర్దాలి, ఇంకా అన్నీ ఇంట్లో పని క్లీన్గా నీట్ అండ్ క్లీన్గా చేసుకొని బయలుదేరాలన్నమాట. ఎందుకంటే మేము వచ్చేసరికి కొంచెం లేట్ అవ్వచ్చు కాబట్టి మేము కొంచెం నీట్గా ఇంట్లో సర్దుకొని ఇంకా బయలుదేరాము. అండ్ ఇంకా ఈవినింగ్ వచ్చేసి మా వారికి డ్యూటీ కంప్లీట్ అయిపోయింది. ఇంకా అలాగే ఇంకా మా తమ్ముడికి కూడా కొంచెం వర్క్ ఫినిష్ ఉంటే క్లియర్గా కంప్లీట్గా క్లియర్ చేసేసుకొని ఇంకా బయలుదేరామన్నమాట. మార్నింగ్ కుదరలేదు కాబట్టి ఇంకా ఈవినింగ్ వచ్చేసి 5:30 నుంచి స్టార్ట్ అయ్యాము. ఇంకా హైదరాబాద్కి కొంచెం దగ్గరలో ఉన్నప్పుడే కొంచెం వెదర్ అనేది ఇంకా కొంచెం కూల్గా ఉంది, సన్న చినుకులు అనేవి స్టార్ట్ అయిపోయాయి. ఇంకా అది కాక మేము వచ్చేసరికి కొంచెం ట్రాఫిక్ అనేది ఎక్కువగా ఉందన్నమాట మధ్యలో. ఇంకా అది కూడా కొంచెం క్లియర్ అయిపోయింది. 1 అవర్ ఏమో, 1 అవర్ కూడా పట్టలేదండి, హాఫ్ అన్ అవర్ ఏమో పట్టిందనమాట. ఇంకొకటి ఏంటంటే అక్క వాళ్ళు ఉండేది ఎర్రగడ్డ దగ్గర అండి, కొంచెం దూరంలోనే ఎర్రగడ్డ మార్కెట్ ఉంటుందన్నమాట. ఇంకా సండే వచ్చిందంటే ఇంకా ఫుల్ రష్ ఉంటుంది అటు పక్క అయితే. ఇంకా వెళ్ళాలి అనుకుంటున్నాను కానీ చెప్పలేను వెళ్తానో లేదు అనేది. వెళ్తే మాత్రం కంపల్సరీ వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి ప్రతి ఒక్కటి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి అక్క వాళ్ళు ఉండే ఫ్లాట్ వచ్చేసి 28K అనమాట. ఇంకా పైన కరెంట్ బిల్స్ అవన్నీ, సప్లైస్ అవన్నీ, వాటికి బిల్స్ మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే 30K అవుతుందన్నమాట. అంత ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి పల్లెటూరులో నుంచి వెళ్ళి సిటీలో ఉండే వాళ్ళకైతే చాలా కష్టం అనమాట. చిన్న చిన్న వ్యాపారస్తులు అయితే అస్సలు నిజంగా చెప్తున్నాను, ఇంకా అసలు వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు, అన్ని ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఓన్ జాబ్ అది 1K ఉంటేనే అక్కడ ఉండగలుగుతాము, ఓన్ ఫ్లాట్. లేకపోతే మనం బడ్జెట్ని బట్టి ఫ్లాట్ తీసుకున్నా ఓకేనండి. కాకపోతే ఏంటంటే చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి అక్కడ ఫ్లాట్స్. ఇంకా మామూలుగా 5,000, 6,000 లేకపోతే అరౌండ్ 10,000లో కూడా ఇంపాసిబుల్ నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే వాళ్ళు ఉండే ఏరియాని బట్టి కొంచెం ఫ్లాట్ రేట్స్ తక్కువగా ఉండవచ్చు. కాకపోతే మా అక్క వాళ్ళు ఉండేది మాత్రం 20K అనమాట. ఇంకా అది కాక త్రిబుల్ బెడ్రూమ్ అనమాట. ఇంకా సెకండ్ ఫ్లోర్ ఉండేది. కొంచెం అందరూ ఫ్లాట్లో ఉంటారు కాబట్టి కొంచెం అంటే డీసెంట్ ఏరియా. మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వరకు కొంచెం సైలెంట్గా ఉంటుంది ఆ ఏరియా మొత్తం. ఇంకొకటి ఏంటంటే మా అన్నయ్య మార్నింగ్ 9 to or evening వరకు డ్యూటీకి వెళ్ళిపోతారనమాట ఆఫీస్కి. ఇంకా వాళ్ళకు వచ్చేసి రెస్టారెంట్ ఉందన్నమాట. ఈ మధ్య రీసెంట్గానే స్టార్ట్ చేశారు అనేవాళ్ళు, బాగా జరుగుతుంది. అండ్ ఇంకా వాళ్ళు ఆర్డర్స్ కూడా తీసుకొని వాళ్ళకు మ్యారేజ్కి కానివ్వండి, అలాగే ఇంకా ఫంక్షన్స్ కానివ్వండి, బిర్యానీ అనేది ఆర్డర్స్ మీదుగా సప్లై చేస్తారనమాట. ఇంకొకటి వచ్చేసి క్యాటరింగ్ కూడా వాళ్ళు బాగా మెయింటైన్ చేస్తారు. మంచిగా చేసి కుక్ చేసి టైం టు టైము వాళ్ళకి కరెక్ట్గా టైంకి అంటే వాళ్ళు ఫంక్షన్కి అందుకుంటారనమాట. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ సైడ్ బిజినెస్ ఉంటేనే కొంచెం మనకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఏదైనా ఒకటే దాని మీద డిపెండ్ అయ్యి మనము చేసుకోవాలన్నా కూడా కొంచెం రిస్క్ అనమాట. అందుకే నేను ముందే ఒకటే చెప్తున్నానండి, ఎంప్లాయీస్ కానివ్వండి, సాఫ్ట్వేర్స్ కానివ్వండి, ఓన్ రెంట్ అంటే రెంట్స్ కొంచెం బడ్జెట్లో తీసుకొని ఉండగలిగే వాళ్ళైతే పర్ఫెక్ట్గా వాళ్ళు మేనేజ్ చేయగలుగుతారు. అండ్ అలాగే ఇంకా చిన్న చిన్న 15,000 20,000 అయితే అస్సలు ఉండలేరండి అక్కడ నాకు తెలిసినంత వరకు. అండ్ మా అక్క వాళ్ళ ఫ్లాట్ అయితే ఇంకా నేను అక్కడికి వెళ్ళినప్పుడు కంపల్సరీ వ్లాగ్ తీస్తాను, హోమ్ టూర్ మా అక్క వాళ్ళది. అండ్ ఇక్కడ వచ్చేసి సర్కిల్లో ఉన్నామన్నమాట. అండ్ ఇంకా ఇది దాటిన తర్వాత కొంచెం దూరంకి కొంచెం ట్రాఫిక్ ఉంది కాబట్టి కొంచెం స్లోగా పోతున్నాము. చాలా అంటే చాలా ట్రాఫిక్గా ఉందండి. సిగ్నల్ ప్రతి ఒక్క చోట పడుతుంది కాబట్టి ఆగాల్సి వస్తుందన్నమాట. అది కాక కొంచెం నైట్ కాబట్టి మార్నింగ్ వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి రిటర్న్ అయ్యే వాళ్ళ రిటర్న్ అయ్యే కార్స్ కానివ్వండి, బైక్స్ కానివ్వండి కొంచెం ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే డ్యూటీ అయిపోయిన టైంలో ఇంకా అందరూ రోడ్స్ క్రాస్ చేయాలి కాబట్టి ఇంకా ఆ టైంలో ఎక్కువగా రష్ ఉంటుంది. అండ్ ఇంకా కొంచెం లైట్గా చినుకులు పడుతున్నాయండి. ఇంకా మేము వెళ్ళే కొద్దీ కొంచెం వాన అనేది తగ్గుంది. మరీ అంత వానలు అయితే లేవండి ఇటు పక్క, అంటే ఒక్కొక్క ఏరియాలో ఉందేమో కానీ ఇటు పక్క ఎర్రగడ్డ దగ్గర అయితే అసలు కొంచెం లైట్గానే ఉంది అన్నమాట. ఇంకా మా అక్క వాళ్ళు, అన్నయ్య వాళ్ళు అయితే బాగా రిసీవ్ చేసుకున్నారు. అలాగే ఇంకా వాళ్ళు చేసుకునే రిసీవ్స్ అయితే చాలా బాగా చేసుకుంటారండి. ఇంకొకటి ఏంటంటే మా అక్క వాళ్ళకి మేమంటే చాలా ఇష్టం అనమాట. బాగా రిసీవ్ చేసుకుంటారు, బాగా చూసుకుంటారు. వెళ్ళే వెళ్ళే అంటే వెళ్ళిన దగ్గర నుంచి ఇంకా మళ్ళీ మేము తిరిగి వచ్చేంత వరకు బాగా చూసుకుంటారనమాట. ఇంకేదైనా కావాలంటే కాన్సన్ట్రేషన్గా మనిషికి ఏం తింటున్నారు లేదు అని అబ్జర్వ్ చేస్తాను మా అక్క అయితే. నిజంగా ట్రూ హార్ట్గా లవ్ చేస్తుంది మా అక్క అయితే మమ్మల్ని. నిజంగా అంటే చాలా బాగా చూసుకున్నారు వెళ్ళినందుకు. I'm very happy. ఇంకా సిగ్నల్ దగ్గర అయితే నిలబడ్డామన్నమాట ట్రాఫిక్లో. కొంచెం కొంచెం రోడ్ సైడ్ అయితే ఇది క్లాసికల్కి సంబంధించిన డ్రమ్ స్టిక్స్ కానివ్వండి, అలాగే వీణ కానివ్వండి, తబలాలు కానివ్వండి చూశాను. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. అండ్ ఇక్కడ నుంచి ఇంకా కొంత దూరంలోనే మా అక్క వాళ్ళ ఫ్లాట్. ఇంకా ఫైనల్లీ అక్క వాళ్ళ ఫ్లాట్కి అయితే వచ్చేసామన్నమాట. నెక్స్ట్ వీడియో కోసం మీరు ఎదురు చూడాల్సిందే, తప్పదు. ఇంకా కింద వచ్చేసి పార్కింగ్ ప్లేస్ అనమాట. ఇంకా పైన సెకండ్ ఫ్లోర్ వచ్చేసి మా అక్క వాళ్ళు ఉంటారు. అండ్ కింద మాత్రం చాలా ఓపెన్ ప్లేస్ ఉందండి. ఇది వచ్చేసి మా అక్క స్కూటీ అనమాట. అటు పక్క వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ కారు. అండ్ అటు పక్క వచ్చేసి ఇంకా కింద అందరూ పార్క్ చేసే ప్లేస్ అయితే చాలా బాగా పెట్టేశారనమాట. ఇంకా లిఫ్ట్ అయితే పైకి డైరెక్ట్గా వెళ్ళొచ్చు, కాకపోతే ఏంటంటే సెకండ్ ఫ్లోరే కదా అని ఇంకా మేమైతే నడిచి వెళ్దామని అనుకుంటున్నాము. వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మా బుడ్డిగాడిది, కింద పెట్టేశాడు ఆడుకోవడానికి. వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. కింద మొత్తం కాంపౌండ్ మొత్తం వచ్చేసి చెట్లతో నింపేశారు. చాలా కలర్ఫుల్గా ఉందన్నమాట, గ్రీనిష్గా. ఇంకా ఫైనల్గా పైకి అయితే వచ్చేసాము సెకండ్ ఫ్లోర్కి. ఇంకా లెఫ్ట్ తిరిగితే ఇంకా అక్క వాళ్ళ హౌస్ అనేది వచ్చేస్తుందండి. చాలా అంటే చాలా గోల గోలగా ఉంటుంది. పిల్లలు చాలామంది ఉన్నారు, 15 మెంబర్స్ దాకా ఉన్నారనమాట అక్క వాళ్ళ ఇంట్లో. పెద్ద అక్క, ఈ చిన్న అక్క పిల్లలు.